సవాల్గా స్థానిక పోరు, అత్యంత క్లిష్టమైన అంశంగా రిజర్వేషన్ల ఖరారు. 2 విడతలుగా ఎన్నికలు నిర్వహించే యోచన. ముందు గ్రామ పంచాయతీలు, ఆ తర్వాతే నగర పాలక సంస్థలు. సిద్ధమవుతున్న పంచాయతీ ఎన్నికల కార్యాచరణ. వచ్చే నెల 10 నాటికి ప్రభుత్వానికి డెడికేటెడ్ కమిషన్ నివేదిక. అధికార ప్రతిపక్షాల పోటాపోటీ కార్యాచరణ. సో మీరు చూసుకుంటే గత కొంతకాలంగా రాజకీయ వేడిని పెంచిన వ్యూహ ప్రతివ్యూహాలు, ఇరుపక్షాల నేతల మాటల యుద్ధం నేపథ్యంలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఆ రెండు ప్రధాన పార్టీలకు సవాలుగా మారుతూ ఉన్నాయి. ఓవైపు కులగణన ప్రక్రియ, మరోవైపు కుల సంఘాల డిమాండ్లు, వారి ఆందోళన కూడా రాజకీయాలకు సంబంధించి పార్టీ మద్దతు, ప్రభుత్వంలో స్థానిక సంస్థల రిజర్వేషన్పై కొనసాగుతున్న కసరత్తు. ఈ పరిస్థితుల్లో ఎన్నికల ఉత్కంఠ భరితాన్ని అంటే వాతావరణాన్ని అయితే సృష్టిస్తూ ఉన్నాయి. స్థానిక సంస్థల్లో పట్టు సాధించాలన్న పట్టుదలతో అధికార పార్టీ కాంగ్రెస్, ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తూ ఉన్నాయన్నమాట. స్థానిక సంస్థల ఎన్నికలు వారి భవితవ్యం తేల్చనున్నాయి. ఇక్కడ రిజర్వేషన్ల ఖరారు అంశం అత్యంత క్లిష్టమైంది కావడంతో ముందు గ్రామ పంచాయతీలు, ఆ తర్వాత నగరపాలక సంస్థలు ఎన్నికలు పెట్టాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తెలంగాణలోని ప్రజెంట్ ఎన్నికలకు సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.